ఇప్పుడైతే ఈ ఆకాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి మీరు ఎంత బాగుందో ఈ ఆకాకరకాయల కూర. చాలా చాలా టేస్టీగా ఉన్నది కదా. ఇంకా సూప్ కూర చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాంటి ఆకాకరకాయ పులుసు అయితే చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం ఒక కొత్త రెసిపీ ఫ్రెండ్స్. ఏంటంటే ఏమంచి మనం ఆకాకరకాయల పులుసు అయితే మనం వండుకుంటున్నాము. ఆకాకరకాయలు అయితే వండుకుంటున్నాము. ఆకాకరకాయ పులుసు ఎలాగా అనుకుంటారు కదా, నేను మీకు చెప్పేస్తాను. ఆకాకరకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఆకాకరకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, మిరియాలు, బెల్లము, పసుపు, నూనె, కారం, ఉప్పు, ఇంకా చింతపండు అన్నది నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా గ్యాస్ ఆన్ చేసి మనం అయితే కడాయి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం నూనె వేసుకోవాలి. చూడండి, నేను నూనె వేస్తాను. నూనె అన్నది వేడెక్కనివ్వాలి. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు అన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మనం కలిపేసుకుందాం. ఈ కరివేపాకు ఉన్నాయి కదా, వీటిని అన్నం మనం ఒక్కొక్క ఆకు తీసుకుందాం. చూడండి, ఈ కరివేపాకు అన్నది ఇలా తీసుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ కరివేపాకు వేసుకున్నాం కాబట్టి మనమైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంతసేపు అయితే వీటిని వేగనిద్దాం. ఇవన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఆకాకరకాయలు వేసుకుందాం. ఈ ఆకాకరకాయలు వేసుకున్నాం కాబట్టి మనం ఒకసారి ఇవన్నీ కలిపేసుకుందాం.
ఇప్పుడైతేనేమించి ఇది బాగా ఉడికిపోతుంది కదా, ఇది బాగా మగ్గిపోతుంది కాబట్టి మనం ఈ టైంలోనే ఏం చేయాలంటే అల్లము మిరియాలు ఉన్నాయి కదా చూడండి, వీటిని అయితే మనం బాగా దంచుకోవాలి. ఇప్పుడైతే మనం అల్లము ఇంకా మిరియాలు అన్నవి ఇందులో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా దంచేసాను నేనే, మన చేతితో మనమే దంచేసాం కదా. వీటిని అంతా కూడా ఈ కడాయిలో అయితే వేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఉప్పు 3 స్పూన్లు అయితే వేసుకుందాం. కారం 1.5 స్పూను. ఇప్పుడు వేసుకున్నాం కాబట్టి మనం కలుపుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు పులుసు అంతా వేసుకుందాం. ఈ చింతపండు పులుసు వేసుకున్నాం కాబట్టి ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి ఎంత బాగుంది ఈ సూప్ అన్నది. ఇప్పుడు ఈ ఆకాకరకాయ పులుసులోకి మనం కొద్దిగా మెంతులను వేసుకొని దంచుకుందాం. చూడండి, ఈ మెంతులను నేను దంచుతున్నాను. చూడండి, ఈ మెంతులను వేసేసుకుందాం. అలాగే ఈ ఆకాకరకాయ పులుసులో బెల్లం కూర వేసుకుందాం కొద్దిగా. ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మనం అయితే కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరగనిద్దాం. చూడండి, ఇప్పుడైతే ఈ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను మూత తీస్తున్నాను. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కాబట్టి నేనైతే ఒకసారి కలుపుతున్నాను. చూడండి, నూనె అనేది పైకి తేలింది, అంటే రెడీ అయిపోయినట్టే. ఇది రెడీ అయిపోయినది లేదా చూపెడతాను. ఇప్పుడు ఇది ఇలా తీసుకుంటాం కదా, దీన్ని ఇలాగా అంటే ఈజీగా కట్ అయిపోయింది కదా. చూడండి, రెండు ముక్కలుగా ఈజీ కట్ అయిపోయింది కదా, అప్పుడు ఇది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడు నేనైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాను. మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడైతే ఈ ఆకాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి మీరు ఎంత బాగుంది ఈ ఆకాకరకాయల కూర. చాలా చాలా టేస్టీగా ఉన్నది కదా. ఇంకా సూప్ కూర చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాంటి ఆకాకరకాయ పులుసు అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఆకాకరకాయ పులుసు ఎలాగుందో కామెంట్ చేయండి. బాయ్.